వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక, మన్మధుని నివాసము లలితాదేవి యొక్క ముఖము. ఆ ముఖానికి తోరణాల్లా ఆమె కనుబొమ్మలు ఉన్నాయి. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన, ముఖకాంతి అనే ప్రవాహంలో కదలాడుతున్న చేపల వలె కనిపించే అందమైన కన్నులు కలది. నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, కొత్తగా వికసించిన సంపెంగ పువ్వును పోలిన ముక్కుతో ప్రకాశించుచున్నది. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర, ఆకాశమునందు కనబడు చుక్కల కాంతిని తిరస్కరించుచున్న ముక్కు పుడక చేత ప్రకాశించుచున్నది. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగలీభూత తపనోడపమండల. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర, కడిమి పూల గుచ్చముల చేత కూర్చబడిన చెవులపై సింగారించుకొను ఆభరణములచే మనస్సును దోచునంత అందముగా ఉండినది. తాటంక యుగలీభూత తపనోడప మండల, సూర్యచంద్రుడిగా ప్రకాశించే చెవికమ్మలను ధరించినది. పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభూ నవ విద్రుమ బింబశ్రీన్యక్కారి రథనచ్చద. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభు, పద్మరాగమణులు అద్దపు కాంతి కంటే ఎక్కువగా ప్రకాశించే బొగ్గలు కలిగినది. నవ విద్రుమ బింబశ్రీ నక్కారి రథనచ్చద, కొత్త పగడపు తీగల దొండపండు వలె ఎర్రగా ఉన్న పెదవులు కలిగినది. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీధి కామోద సమాకర్ష దిగంతర. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అంటే షోడశాక్షర విద్య మరియు శివశక్తి భాగంలోని 16 16 అక్షరములు దంతములుగా కలిగి ఉన్నది ఆ జగన్మాత. లేదా మొలకెత్తిన స్వచ్ఛమైన శుద్ధమైన విద్య, నిజమైన జ్ఞానం కలిగి ఉన్నది. షోడశాక్షర విద్యను వంటి దంతాలను కలిగి ఉన్నది ఆ జగన్మాత. కర్పూర వీటి కామోద సమాకర్షద్ది గంతర, కర్పూరము కలిపిన తాంబూలమును సేవించుట వలన దిక్కుల చివరి వరకు వ్యాపిస్తుంది ఆమె వేసుకున్న తాంబూలం యొక్క సువాసన.